మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది రాజకీయాల్లో అస్సలుండదు. నిన్న మొన్నటి వరకు అరే తురే అంటూ రేవంత్ రెడ్డిపై అవాక్కులు చెవాక్కులు పేలిన Mallareddy ఇప్పుడు దోస్త్ అంటూ స్వరం మార్చారు. అది పవర్ అంటే. ఎంతటి తోపైనా పవర్కు లొంగాల్సిందే. తెలంగాణ పాలిటిక్స్తో నేతలు గింగిరాలు తిరుగుతున్నారు. అవేంటో చూద్దాం జరా. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Mallareddy కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. Mallareddy అక్రమ కట్టడాలతో పాటు Mallareddy అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలో అక్రమ కట్టడాలు కూల్చివేతలకు గురయ్యాయి. దుందిగల్ పరిధిలోని మల్కాజ్గిరి ఎమ్మెల్యే అక్రమ నిర్మాణాలు నేలమట్టమయ్యాయి. దీంతో Mallareddy అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఆఘమేఘాల మీద వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. ఎలాగైనా కూల్చివేతలు ఆపాలని రిక్వెస్ట్ చేశారు. మరోవైపు మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థిని ఖరారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. 1-2 రోజుల్లో దీనిపై అధికారిక ప్రకటన కూడా రానుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో శంభీపూర్ రాజుకు కార్యకర్తలు, సన్నిహితుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి మొదట తన కొడుకు భద్రారెడ్డిని పోటీ చేయించాలని మాజీ మంత్రి Mallareddy ప్రయత్నాలు చేశారు. అయితే కేసీఆర్ ఫైనల్గా శంభీపూర్ రాజుకు ఛాన్స్ ఇచ్చారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలోని అసెంబ్లీ స్థానాలన్నింటినీ కారు పార్టీ కైవసం చేసుకుంది. 2001లో టీఆర్ఎస్ పార్టీతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన శంభీపూర్ రాజు 2016లో రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా విజయం సాధించారు. కేసీఆర్, కేటీఆర్లకు అత్యంత సన్నిహితుడిగా శంభీపూర్ రాజుకు పేరుంది. ప్రస్తుతం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న రాజు ఎంపీగా పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. పలు ప్రతికూల పరిస్థితులతో తల్లడిల్లుతున్న ఎమ్మెల్యే చామకూర Mallareddy కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. సర్కారు సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలుసుకున్నారాయన. తన కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ వచ్చేలా చూడాలని రిక్వెస్ట్ చేశారట. కాంగ్రెస్ తరఫున మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేందుకు సినీ నిర్మాత బండ్ల గణేష్, సినీ నటుడు అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఇప్పటికే Revanth Reddy తమ్ముడు కొండలరెడ్డి కూడా బరిలోకి దిగుతారని టాక్. అయితే దీనిపై CM Revanth Reddy క్లారిటీ ఇచ్చారు. తమ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయరని తేల్చిపడేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, మొన్నటి వరకు అక్కడ CM Revanth Reddy ఎంపీగా కొనసాగడం వంటి రీజన్స్తో మల్కాజ్గిరిపై గురిపెట్టారు Mallareddy. కొడుక్కి కాంగ్రెస్ కండువా కప్పి ఎన్నికల బరిలోకి దింపే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవలే Mallareddy వియ్యంకుడు తీగల కృష్ణారెడ్డి సైతం కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రకరకాల ఈక్వేషన్స్ వాడుకుంటూ కాంగ్రెస్ టికెట్ సంపాదించేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో Revanth Reddy పై మామూలుగా విమర్శలు చేయలేదు Mallareddy. తొడగొట్టి మరీ సవాల్ చేశారు. అంతగా హడావిడి చేసిన Mallareddy విషయంలో CM Revanth Reddy ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.